Hi hello movie lovers, welcome to M B Creative Talks. So ఈరోజు మనం మాట్లాడుకోబోయే మూవీ రివ్యూ వచ్చేసి థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు. సో ఈ మూవీ లీడ్ రోల్ వచ్చేసి nivethathomas అండ్ హీరో వచ్చేసి పిట్టగోడ అనే ఒక సినిమా ఒకప్పుడు వచ్చింది, అందులో హీరో అనమాట. సో పేరైతే నాకు తెలియదు. అండ్ ఇందులో priyadarshi ఒక మ్యాథ్స్ టీచర్గా చేశారు ఇందులో. సో ఈ మూవీ థీమ్ ఏంటంటే Nivetha Thomas heroine and hero, ఆ పిట్టగోడ హీరో ఇద్దరు భార్యాభర్తలు అనమాట. కడప టైంలో I mean Kadapa రీజియన్లో ఉంటారు వాళ్ళు, ఆ పరిసర ప్రాంతాల్లో. సో అతను ఏదో మరి బస్ డ్రైవర్గా చేస్తాడు హీరో బస్ డిపోలో. అండ్ నివేదా థామస్ ఒక టెన్త్ క్లాస్ ఓన్ పాస్ అవని ఒక హీరో, ఒక హౌస్ వైఫ్. సో వాళ్ళకి ఒక ఇద్దరు అబ్బాయిలు ఉంటారు. సో అందులో ఒక అబ్బాయి వచ్చేసి మ్యాథ్స్ అయితే రాదు సరిగా. సో ఈ సినిమాలో చెప్పాలి అంటే మెయిన్లీ ఈ అబ్బాయి మీదే ఫోకస్ ఉంటుంది. థీమ్ అయితే మంచిదే. థీమ్ ఏంటంటే మ్యాథ్స్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ మ్యాథ్సే ప్రాబ్లం ఆ అబ్బాయికి, ఎవరికైతే మ్యాథ్స్ సరిగా రాదో. సో అతను అడిగే డౌట్స్ కూడా చాలా లాజిక్గా అడుగుతాడు. అండ్ ఇలా మ్యాథ్స్ టీచర్గా చేసింది priyadarshi. సో ఇందులో ఏంటంటే ఫండమెంటల్స్ని క్వశ్చన్ చేస్తున్న వాడికి ఏం వస్తుంది అని అనేది ఒక మ్యాథ్స్ టీచర్ వాదన. అండ్ ఈ అబ్బాయి ఏంటంటే ఒక మ్యాథ్స్ అంటే ఈ అబ్బాయి అడిగిన లాజిక్స్ కూడా ఆన్సర్స్ ఉండవు. సో అలా సాగుతుందన్నమాట ఈ సినిమా. నేను ఈ సినిమా గురించి చెప్పాలి అంటే నా జీవితంలో ఎంత నీచమైన సినిమా అయితే నేను చూడలేదు. చాలా నీచాతి నీచమైన ఒక స్టోరీ ఇది చెప్పాలి అంటే. థీమ్ ఎంత బాగున్నా కూడా ఆ థీమ్ని చూపించే స్టోరీ కానీ స్క్రీన్ ప్లే కానీ అతి నీచంగా నాకైతే నచ్చలేదు అసలు. ఈ డైరెక్టర్ కూడా ఎవరో తెలుసుకోవాలని అనిపించలేదు. కొత్త డైరెక్టర్ ఎవరో నాకైతే తెలియదు. డైరెక్టర్ పేరు ఏంటని కూడా నాకు తెలుసుకోవాలని అనిపించలేదు. అంత నీచంగా అనిపించింది. పిల్లల మీద ఒక సైకలాజికల్ డ్రామా ఏంటండి చండాలంగా కాకపోతే. ఒక మ్యాథ్స్ రాకపోతే అక్కడ ఒక బ్యూటిఫుల్ ఒక వరల్డ్ ఉంటుంది ఆ అబ్బాయికి. ఒక అదే స్కూల్లో వేరే అబ్బాయికి అసలు స్కూల్కి వెళ్ళాలని అంటే భయపడే అబ్బాయి, ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నారో, ఎవరు నివేదా థామస్, ఈ మ్యాథ్స్ రాని ఒక అబ్బాయి, ఒక టాపర్ ఒక అబ్బాయి. అంటే ఆ అబ్బాయి ఏంటంటే స్కూల్ కంటే కొంచెం ఒక ఇంట్రోవర్ట్ టైప్ అనమాట ఆ అబ్బాయి. సో ఆ అబ్బాయితో ఫ్రెండ్షిప్ చేసి ఒక ఫ్రెండ్షిప్ లాంటి బ్యూటిఫుల్ వరల్డ్ చూపించి, టీచర్ అంటే ఎలా ఉండాలండి, ఫ్రెండ్షిప్ అంటే ఫ్రెండ్షిప్ని పిల్లల మధ్య ఆ భేషాభావం అనేది చూపించకూడదు. కానీ ఇక్కడ టీచర్ ఏంటంటే ఎంత నీచంగా ఉం టీచర్ అంటే ఎంత నీచులుగా ఉంటారు అన్నట్టే నాకు చూపించారు. నాకైతే చాలా వరస్ట్ అనిపించింది ఇలాంటి సినిమా. జీవితంలో ఇలాంటి సినిమా అసలు చూడకూడదండి. ఎవరైతే ఈ సినిమా గురించి పాజిటివ్ రివ్యూస్ ఇస్తున్నారో బయట, నేను చెప్తున్నాను జెన్యూన్గా, సినిమా అయితే చాలా వరస్ట్ సినిమా, నాకు నచ్చలేదు. ఆ అబ్బాయిని ఎంత సైకలాజికల్గా బాధ పెట్టారంటే ఆ సినిమా చూస్తున్నంతసేపు కొట్టాలనిపించింది ఆ డైరెక్టర్ని, అంతలా చండాలం అనిపించింది సినిమా అంతా. కానీ ఇప్పుడు ఒక మ్యాథ్స్ రాని ఒక అబ్బాయిని ఆ మ్యాథ్స్ టీచర్ ఎలా తనని ఆ ఫండమెంటల్స్లో నుంచో లేకపోతే అతనికి ఆ డౌట్ నుంచి లాజిక్గా చూపించి దాన్ని సాల్వ్ చేసుకొని దాని మీద ఇష్టం పెంచేలా చేయాలి. కానీ ఈ స్టోరీ ఏంటండి, కథ ఏంటి అసలు, ఆ తీసుకునే విధానం, ఆ థీమ్ అయితే బాగున్నా తీసుకునే స్టోరీ విధానం మాత్రం చండాలంగా అనిపించింది. ఆ జస్టిఫ్ స్టోరీని జస్టిఫై చేయకుండా ఏదో ఏదో ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు. ఆ ఒక్క ఆ చిన్న ఒక సెన్సిటివ్ విషయాన్ని ఒక ఐఏఎస్ ఐపీఎస్ లాంటి ఏదో ఏదో ఏదేదో అలా తీసుకెళ్లారు. అంత ఎత్తుకు అంత ఏముందో అంత ఎత్తుకు తీసుకెళ్ళడానికి. ఆయన తీసుకెళ్ళినా కూడా ఏముందండి అందులో, సోలే లేదు కథలో. నాకైతే సినిమా సోలే చంపేశారు సినిమా. అసలు ఏముందండి చెత్త సినిమా, నాకైతే అర్థం కాలేదు. నాకైతే అసలు ఛీ అని అనిపించింది నాకు ఆ సినిమా అయితే. నీకు అర్థమై ఉంటుంది ఒకసారి నేను ఎందుకు, ఎందుకంటే ఒక చిన్న పిల్లాడి సైకాలజీని నాకైతే అది దెబ్బతీసినట్టు అనిపించింది. అది మన పిల్లలకి థియేటర్లో కూర్చోబెట్టి చూపిస్తే రేపు వాడు వాడు ఓ ఇలా ఉంటుందా రేపు పరిస్థితి, మ్యాథ్స్ అంటే ఇంత భయమా, లేదా టీచర్ అంటే ఇలా ఉంటారా అని అనేది నాకు నచ్చలేదు సినిమా అయితే. సో టీచర్ రిప్రజెంటేషన్ కూడా నాకు సరిగా చూపించే విధానం నాకు నచ్చలేదు. స్టూడెంట్స్ మధ్య ఒక ఫ్రెండ్షిప్ ఉన్న బాండ్ని కూడా, అయినా టీచర్ ఏమైనా శాడిస్ట్ ఏంటండి నాకు అర్థం కాదు. ఒక ఫ్రెండ్షిప్లో ఉన్నవాడిని వాడు టాపరు, వీడు ఏమో జీరో. సో జీరో టాపర్ని విడదీసేసి ఆ టాపర్ని వేరే స్కూల్లో వేయడం ఏంటండి ఇది, చెత్త సినిమా కాకపోతే. అండ్ ఈ సురేష్ ప్రొడక్షన్ వాళ్ళు ఇలాంటి సినిమాని తీసుకొని వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేశారని అంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. ఏముందో ఈ సినిమా నాకైతే అర్థం కాదు. మేబీ పిట్టగోడ సినిమా వాళ్ళు కూడా అప్పుడే డిస్ట్రిబ్యూట్ చేశారు కాబట్టి ఆ హీరోని దృష్టిలో పెట్టుకొని తీసుకున్నారా ఏంటా అని నాకైతే తెలియదు. కానీ సినిమా అయితే దయచేసి డిస్ట్రిబ్యూట్ చేసే ముందు సినిమా ఒక్కసారి కథ కూర్చొని చూస్తే అర్థమవుతుంది. ఏదో హైలైట్ చేయాలని ఏదో హైలైట్ ఏముందండి ఆ సినిమా, ఏమీ లేదు. నేనైతే ఎవరిని రికమెండ్ చేయను సినిమాని, ఎక్స్పెషల్లీ పిల్లల్ని మాత్రం అస్సలు తీసుకెళ్ళొద్దని అంటాను నేను. సినిమాని అయితే పిల్లల్ని అస్సలు తీసుకెళ్ళొద్దు, ఈ సినిమాని ఎంకరేజ్ చేయొద్దనే చెప్తాను. దీనివల్ల సైకలాజికల్గా వాళ్ళు వాళ్ళు భయభ్రాంతులు అవడమే తప్పితే ఏమీ లేదు ఈ సినిమాలో. అండ్ మిస్ అండ్ కాస్టింగ్ అంటారా, నివేద థామస్ అండ్ పిట్టగోడ హీరో వీళ్ళందరూ మిస్ కాస్ట్ సినిమాకి నాకు తెలిసి. ఆ కథ ఏంటి అసలు, వాళ్ళ క్యారెక్టర్స్ ఏంటి, నాకే ఆ థియేటర్లో కూర్చున్న సేపు నేనే కనెక్ట్ అవ్వలేకపోయాను క్యారెక్టర్స్కి. నివేద థామస్ వాళ్ళు మాట్లాడే ఆ కడప పరిసర ప్రాంతాల యొక్క యాస వాళ్ళకి అసలు సూటే అవ్వలేదు.
ఏంటో అసలు నాకు నోట్లో నోట్లో గొనుక్కున్నట్టే ఉంటుంది అసలు. ఏదో ఏం తింటున్నారో తెలీదు, ఏంటో అసలు అదే నోట్లో నోట్లో అన్నట్టే ఉంది ఆ సినిమా. నాకైతే నచ్చలేదండి. మిస్కాస్ట్ అండ్ మిస్ స్టోరీ అయితే వరస్ట్. అండ్ క్యారెక్టర్స్ రిప్రజెంట్ చేయడం కూడా చాలా చండాలంగా చేశారు. నేనైతే ఈ సినిమాకి రేటింగ్ వేసి ఈ సినిమే అసలు ఈ సినిమా బ్యాన్ చేయాలని నేను అనుకుంటాను. ఎందుకంటే దీనికి మళ్ళీ రేటింగ్ ఇచ్చినా కూడా ఏముంది రేటింగ్ ఇవ్వడానికి. దయచేసి ఈ సినిమాని బ్యాన్ చేసేయండి, దయచేసి సినిమాని ఎంకరేజ్ చేయొద్దనే చెప్తాను. నాకైతే నచ్చని కూడా నచ్చలేదు సినిమా, వేస్ట్ సినిమా అనేది నేను అంటాను. ఎంత నీచాతి నీచమైన సినిమా నేను ఎప్పుడు చూడలేదు. సో ఎందుకంటే నాకు నేను చూస్తున్నంతసేపు ఇలాంటి సినిమా, నేను కూడా ఒక కథలు రాస్తాను. కథ మనం చేసే సినిమా ఏదైతే ఉందో సమాజాన్ని బాగుపరచకపోయినా పర్లేదు, కానీ అందులో మెసేజ్ అయినా ఉండాలి, లేదా ఎంటర్టైన్మెంట్ అయినా చూపించగలగాలి. అంతేగాని లై ఈ సైకలాజికల్గా దెబ్బ తీసేసి ఏముంది అసలు. నాకైతే ఏమి నచ్చలేదు సినిమా అయితే. దీన్ని ఇంకెవరైనా సపోర్ట్ చేసినా సరే వాళ్ళకి కూడా నేను చెప్పేది ఏంటంటే, సినిమా దయచేసి మీరు మీ పిల్లలతో మీ లేకపోతే ఇంకొకరు వాళ్ళతో కూర్చోబెట్టుకొని చూస్తే మీకే అర్థమవుతుంది. నాకైతే సినిమా అయితే నచ్చలేదు. సో మీకు ఒకవేళ ఎవరైనా బాగుంది చూడండి అని అంటే మీరు చూడాలనుకుంటే చూడొచ్చు. నేనైతే రికమెండ్ చేయను. నా వరకు అయితే, నా క్రిటిక్ రివ్యూ అయితే నేనైతే ఎవరిని రికమెండ్ చేయను. ఈ సినిమాకి అసలు వెళ్ళొద్దనే అంటాను. సో చాలా పాజిటివ్ రివ్యూస్ అయితే బయట ఉన్నాయి, కానీ రియాలిటీకి అయితే నేను సినిమా చూసిన దగ్గర నాకైతే చిరాకు అనిపించింది, బయటికి వెళ్ళిపోదాం అనిపించింది. సో ఇదండి నా క్రిటిక్ రివ్యూ. సో నేను ఇక రేటింగ్ కూడా ఇవ్వదలుచుకోలేదు ఇలాంటి పిచ్చ సినిమాలకి. సో నేనైతే ఎవరిని రికమెండ్ చేయను, సినిమా చూడమని రికమెండ్ కూడా చేయను నేను. సో మిస్కాస్ట్, స్టోరీ బాగాలేదు, యాక్టర్స్ కూడా సూట్ అవ్వలేదు, అసలు థీమ్ బాగున్నా కూడా ఆ థీమ్ చూపించే విధానం కూడా స్క్రీన్పై చండాలం. నాకైతే నచ్చలేదండి సినిమా అయితే. మీ పిల్లల్ని అయితే అస్సలు తీసుకెళ్ళొద్దు. అండ్ మీరు ఒకవేళ ఒక ఒంటరిగా మీకు ఏదో మనసు బాగోలేకో ఇంకేదో బాగోలేదో ఏదో చూడాలి అని అనుకుంటే చూడండి. అంటే మీరు అన్ని సినిమాలు చూసేసి ఇంకేమీ లేదు బోర్ కొడుతుంది ఏదో కాసేపు చూద్దాం అనుకుంటే చూడండి, కానీ దయచేసి ఫ్యామిలీతో మాత్రం ఎవ్వరు వెళ్ళొద్దు, పిల్లలకైతే అస్సలు తీసుకెళ్ళొద్దు. వరస్ట్లో వరస్ట్ సినిమా, హెడ్ఏక్ సినిమా ఇది. ఒక జెండు బామ్ తీసుకుని వెళ్ళిపోయి చూసేసుకొని రాసుకొని రావాలి అంతే. నాకైతే నేను ఎవరిని రికమెండ్ చేయను. సో ఇది అండి నా క్రిటిక్ రివ్యూ. సో ఇది ఎవరి మీద కోపమో ద్వేషమో కాదు, నేను కూడా నేను చాలా సినిమాలకి చూశాను, రివ్యూస్ ఇచ్చాను. నేను ఈ సినిమాకి రివ్యూ ఇవ్వడం ఏంటంటే ఇది జనాలు ఎఫెక్ట్ అవ్వకూడదు, నేను ఎఫెక్ట్ అయ్యాను, నా నాకు అనిపించింది వేరే వాళ్ళకు కూడా, నాకు అనిపించింది నేను చెప్తున్నాను, వేరే వాళ్ళకి అనిపించినా అనిపించకపోయినా, ఎందుకంటే రేపు ఈ చూసిన వాళ్ళు ఆ పిల్లల మీద పడకూడదని ఎఫెక్ట్ అని తప్పితే ఇంకేమీ లేదు. సో ఇది నా జెన్యున్ రివ్యూ నేను ఇస్తున్నాను. సో ఈ సినిమా అయితే ఎవ్వరు చూడొద్దని నేను అంటాను. సో ఇది నా క్రిటిక్ రివ్యూ. సో నే నేను రేటింగ్లు ఈ సినిమాకి నేను రేటింగ్ ఇవ్వను, ఇలాంటి పిచ్చి సినిమాలకి నేను కన్సిడరే చేయను, బ్యాన్ చేసేలానే అంటాను. అండ్ సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు ఒక సినిమాని ఎంకరేజ్ చేస్తున్నారు అంటే దయచేసి ముందు కథని వినండి. ఒకటే చెప్తున్నాను, మనం సమాజంలో ఒక కథను చూపిస్తున్నాము అంటే ఒకటి మెసేజ్ అయినా ఉండాలి, లేదా ఎంటర్టైన్మెంట్ అయినా ఉండాలి, అంతే. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని తీయాలి, అంతే. అంతేగాని ఒక ఒక సైకలాజికల్ ఒక సైకలాజికల్ తీసుకున్నా కూడా దాన్ని దాన్ని ఒక సొల్యూషన్ విధంగా తీసుకోవాలి. అంతేగాని దీన్ని ఏదో హంగామా చేసేసి అదేదో ఐఏఎస్ ఐపీఎస్ లాగా ఒక ఒక చిన్న సెన్సిటివ్ విషయాన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తూ మనం చూపించే క్యారెక్టర్స్ని అర్థం చేసుకుని రిప్రజెంట్ చేసే విధంగా ఉండాలి. ఇక్కడ అతనికి సపోర్ట్నెస్ అక్కడ అనేది ఎక్కడ కనబడలే నాకు. ఆ పిల్లోడికి ఒక సపోర్ట్ అంటే ఒక మదర్ సపోర్ట్ లేదు, ఒక ఫాదర్ సపోర్ట్ లేదు, టీచర్ అంతకంత నీచమైన టీచర్ ఆ సినిమా ఆ క్యారెక్టర్ చూపించిన దాంట్లో. ప్రిన్సిపల్ అంటే ఇంకా బెబ్బెబ్బేలాగా ఇంక అక్కడే కూర్చొని ఉంటాడు. ఇంకొక ఫ్రెండ్ క్యారెక్టర్ చాలా బాగుంది, అదొక్కటే బాగుంది తప్పితే ఏమీ లేదు. అయినా నేను సినిమా రికమెండ్ చేయను కూడా, దయచేసి ఎవ్వరు పిల్లల్ని ఎవరైతే తీసుకెళ్ళద్దు. ఈ సినిమా బ్యాన్ చేయాలనే నేను అనుకుంటున్నాను, అంటే చేస్తేనే బాగుంటుంది. దయచేసి థియేటర్స్లో ఇలాంటి సినిమాలు చూస్తే చూడొద్దు దయచేసి, అదే చెప్తున్నాను. మీకు టైం పాస్ అవ్వట్లేదు అని అనుకుంటే మీరు ఒక్కరే వెళ్ళి చూసిరండి, పిల్లలు మాత్రం ఫ్యామిలీ మాత్రం చూసే సినిమా అయితే కాదు. సో ఇది నా critic review. So thank you, thank you so much.